Audio Jungle.
Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈ ఫ్రూట్ అయితే ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? ఈ ఫ్రూటు పేరైతే లక్ష్మణ ఫ్రూట్ అండి. లక్ష్మణ ఫ్రూటు అలాగే చాలా హెల్దీ అండి. ఈ ఫ్రూట్ తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. దీని టేస్ట్ అయితే పుల్ల పుల్లగా తీయ తీయగా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫైబర్ ఫుల్గా ఉంటుందండి. ఇందుట్లో మనకు ఒంటికి కావలసిన విటమిన్లు, ఖనిజాల గని అండి. ఇది అంత మేలు చేస్తుంది మన ఒంటికి. దీని పేరైతే లక్ష్మణ ఫ్రూటు. రాంఫలం చూసాము, అలాగే సీతాఫలం చూసాము. ఇప్పుడైతే కొత్తగా వచ్చినాయండి. హన్ హనుమంత్ ఫ్రూటు వచ్చింది. ఇదైతే లక్ష్మణ ఫ్రూట్ అండి, లక్ష్మణ ఫలం. హనుమంత్ ఫలం ఇంకా అయితే మాకు అందుబాటులో లేదండి. లక్ష్మణ ఫలం అయితే అందుబాటులోకి వచ్చింది. ఫైబర్ ఫుల్గా ఉంటుంది కాబట్టి మనకు ఒంటికి కావాల్సిన సమస్త మన ఇతరత్ర అనారోగ్యాలు ఉన్న వారికి కూడా చాలా మంచిదండి ఈ ఫ్రూట్ అయితే. క్యాన్సర్ రోగానికి మంచి ఫలం అండి ఇది. తొందరగా తగ్గుతుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, చాలా మన కళ్ళకు జీవక్రియనిస్తుందండి. కళ్ళకు చాలా మంచిది. మన హార్ట్కి కూడా చాలా మంచిదండి. హార్ట్ బీట్కి కూడా చాలా మంచిది. పెద్ద పెద్ద మార్కెట్లో అయితే ఇవి అవైలబుల్గా ఉంటాయండి. అలాగే కిడ్నీలకి, మన ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క అవయవాలకి కూడా చాలా మంచి ఫ్రూట్ అండి ఇది. అందుబాటులో ఉంటే కనుక ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. నీట్గా అయితే క్లీన్గా కడిగేసుకుని ఈ ఫ్రూటు చూడండి, చూస్తుంటేనే అసలు ముళ్ళు ముళ్ళుగా ఉంటుందండి. పైకి పైకి చూస్తే ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, లోపలైతే మెత్తగా ముగ్గిపోయిందండి. మెత్తగా ఇది మనం జ్యూసు చేసుకోవచ్చు. అలాగనే ఫ్రూటు మెత్తబడగానే మనం మామూలుగా కోసుకుని ముక్కలుగా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్లో అయితే అదురుతుంది ఫ్రెండ్స్. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి ఒక్క అవయవాలకి, మన ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క అవయవాలకి కూడా మంచి శక్తినిస్తుందండి. రక్తహీనత ఉన్న వాళ్ళు తింటే రక్తం పుడుతుంది. అన్నిటికి కూడా చాలా మంచిదండి ఈ పండు అయితే. అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ప్రతి ఒక్కరు తెచ్చుకుని ఉపయోగించుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఫ్రెండ్స్. దీని పేరైతే ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటారండి. జాక్ ఫ్రూట్ ఈ చెట్లకైతే అసలు మందులు అన్నయ్య కొట్టరండి, ఏ మందు కూడా వాడరు. న్యాచురల్ ఫ్రూట్ అండి ఇది. న్యాచురల్గా మందులు ఏమీ వేయకుండా, కింద మందు వేయరు, అలాగే పై మందులు కూడా ఏమి కొట్టరండి దీనికి. అందుకని ఇది చాలా హెల్త్కి అయితే ఫుల్ మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచి. ఇప్పుడైతే ప్రతి ఒక్క ఫ్రూట్లు కూడా కల్తీ చేసేస్తున్నారండి. మందులు పెట్టేసి మొగ్గ పెడుతున్నారు, ప్రతి ఒక్క పళ్ళు మందు పెడుతున్నారు. అలాగే చెట్లకు కూడా మందులు కొడుతున్నారండి. వీటికైతే అసలు అలాంటి ఏమి అవసరం ఉండదండి, ఏ మందు అవసరం లేదు. న్యాచురల్ ఫ్రూట్స్ అండి. అందుబాటులో ఉంటే ప్రతి ఒక్కరు కూడా తెచ్చుకుని ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరికి నా వీడియో అయితే ఉపయోగపడుతుందని నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి అనారోగ్యం ఉన్నా వారికి ఇది తిన్నా సంపూర్ణ ఆరోగ్యం అయితే లభిస్తుందండి. పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందుట్లో ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇందుట్లో ఉన్నాయండి. విటమిన్లు, ఒంటికి కావలసిన విటమిన్లు, శక్తినిస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, అరికడుతుంది. మనకి ఎలా అయినా వన్ ఇయర్లో, ఒక సంవత్సరంలో కనీసం ఒక రెండు మూడు సార్లన్నా ఈ ఫ్రూట్ తింటే చాలా మంచిదండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే అర్థం కాదు కాబట్టి స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much.